Welcome to ESV News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో 23వ వార్డుకు చెందిన యువకులు సుమారు 150 మంది మున్సిపల్ చైర్మన్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరారు. వీరికి కండువా కప్పి పార్టీలోకి బుట్ట రేణుక ఆహ్వానించారు. అనంతరం అయినా బుట్టా రేణుక మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించామని, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక్క వైసీపీ ప్రభుత్వంతోనే అభివృద్ధి చెందుతుందని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారన్నారు. రానున్న రోజుల్లో సీఎం జగన్కు మద్దతుగా నిలిచేందుకు పార్టీలో అనేక మంది చేరుతున్నారని బుట్టా రేణుక తెలిపారు.
వార్డ్ నుంచి మన నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో, అలాగే తరుణ్ గారి ఆధ్వర్యంలో, మీ అందరికీ తెలుసు తరుణ్ వాళ్ళ ఫాదర్ 23rd councillor Chandramohan Reddy గారు, మరి వారందరి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రసాద్ ఆ వార్డ్ నుంచి 150 మందితో కలిసి ఇవాళ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి పార్టీ మీద ఉన్న అభిమానం, పార్టీ చేస్తున్న కార్యక్రమాలు, పార్టీ పైన ఉన్న ఒక నమ్మకంతో ఈ రోజు ప్రసాద్ మన పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. మరి చాలా ఇంట్రెస్ట్ తోటి రావడం, చాలా మంచి కార్యక్రమాలు చేద్దాం అని, అందరం కలిసికట్టుగా మనం అభివృద్ధి చేసుకుందాం అనేసి ఇవాళ అందరం కూడా ఇక్కడ సమావేశం అవడము, పార్టీలో జాయిన్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాగే చాలా ప్లేసెస్ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. ఇంకా చాలా మంది లోపల కూడా ఉన్నారు, వేరే ప్రాంతాల నుంచి వచ్చారు జాయిన్ అవ్వడానికి. అంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఉన్న అభిమానం, పార్టీ చేస్తున్న కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల పైన ఉన్న నమ్మకం ప్రజల్లో, ఆ నమ్మకమే ఈ రోజు అందరినీ కూడా ఒక దగ్గరికి చేరుస్తుంది ఒక మంచి కార్యక్రమాలు చేసేందుకు. సో ఈ రోజు నేను అభినందిస్తున్నాను ప్రసాద్ గారిని, అలాగే తరుణ్, అందరూ కలిసి చక్కగా ఆ వార్డ్ లో అన్ని కార్యక్రమాలు చేసుకుందాము, వార్డు అభివృద్ధికి మనం అందరం కూడా కలిసి ఆ వార్డ్ ని అభివృద్ధి చేసుకుందాం అని తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు వీరందరికీ కూడా నిజంగా స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళందరికీ కూడా అభినందిస్తున్నాను.